క్రైస్తులో దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, రేపటిని గూర్చి చింతింపకుడి. మనము ప్రతిరోజు రేపటిని గురించి ఏం చేయాలని ఆలోచించే వారముగా ఉంటూ ఉన్నాము. ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తీరుతాయో, కుటుంబ కలహాలు ఎప్పుడు తీరుతాయో, అనారోగ్యం నుండి ఎప్పుడు విడుదల కలుగుతుందో అని ఇలా రకరకాలుగా మనకున్న సమస్యలను బట్టి మనం చింతిస్తూ ఉంటాము. కానీ మన ప్రభు ఎంత స్పష్టంగా రేపటిని గూర్చి చింతింపకుడి అని చెప్తున్నారు. మీ చింత ఏదైనా సరే ఈరోజు నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. ఇంకెందుకు ఆలోచన? నీకు నీ విషయంలో చింత ఉన్నా దాన్ని విడిచిపెట్టి ధైర్యంగా ఉండు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆకాశమందున్న మన దేవుడు మన ప్రతి అవసరాన్ని తీరుస్తూ మనకేది కావాలో మనకన్నా ముందుగా ఎరిగి వాటిని ఆయన మనకు సమకూర్చేవాడుగా ఉన్నాడు. రకరకాల సందేహాలు ఏవైతే నిన్ను దేవునికి దూరం చేస్తున్నాయో వాటిని విడిచిపెట్టు. జీవితంలో ఏ మేలు జరగడం లేదని ప్రార్థించడం మానకు. అసాధ్యాలను సైతం సుసాధ్యము చేయగల గొప్ప దేవుడు మనకు అండగా ఉన్నాడు. కనుక ధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. ఆమె.